ఇవి చూడండి ఎట్లదా చూస్తున్నాయో చూడు, వచ్చేస్తుంది చూడు నా మాట విని. ఇవి రెండు ఒక తల్లి పిల్లలు. ఆయ్ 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 పోస్తా ఉండు, పాలు కాంచిన పోస్తా ఉండు ఆయన. నిండా వీక్ అయిపోయింది, రాత్రి నుంచి పాలు పోస్తుండ, కొంచెం బెటర్ అయింది అది. ఈ పెద్ద కుక్కలన్నీ దీన్ని తిన్నేవు, వాటికి కాపలా కాస్తా దీనికి పెడుతున్నా. చూడండి పాలు తాగుతుంది, పాలు కాంచాను. ఇవన్నీ పెద్దవేవి తిన్నేవు, దాన్ని కట్టెత్తుకొని పెద్ద వాటిని దూరం పెడతా దీనికి పాలు పోస్తున్నా. కొంచెం అట్లా కోలుకునేసిందంటే బతికేస్తుంది. ఇది కూడా చూడండి, పిల్లలకి ఇది చిన్నాన్న కాపాడాలి అవి వాటి వీటి బారి నుంచి దాన్ని. ఇవి బాగా తింటాయి, దీన్ని తాగనే తాగనేవు. దీనికి ఫుడ్ పెట్టాలంటే కట్టి చేతిలో ఉండాలా, అవి పాపం తిన్నేవు. చూడండి ఎంత బక్కగా అయిపోయిందో చూడండి, బర్రెంకులు కనిపిస్తున్నాయి పాపము. ఇది చూడండి, ఈ పిల్లక అక్కది, అది బాగానే ఉంది, అది దొబ్బి బాగా తినేస్తుంది. పెద్ద కుక్కలతో గొడవకు కూడా పోతుంది అది. ఫస్ట్ నేనున్నాను అని గొడవ స్టార్ట్ ఇది చేసేస్తుంది. వచ్చినాయంటే ఈ వీధికి మెట్టెక్కినాయంటే మళ్ళీ అంతే, వెనక ఈ బ్యాచ్ ఎర్రోడు బ్యాచ్ మొత్తం సైన్యంలాగా వచ్చేస్తాయి. పాపం దీన్ని చాలా డల్ అయిపోయింది ఇది. అబ్బా వదిలేసింది ఈరోజు. దా నువ్వు తాగుదురా, దీనికి ఎక్కువైపోయిందిరా, రా తాగు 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 నాయనా, తాగు దా తా వచ్చి తాగు తాగు. పాపం చాలా దానికి పొట్టలో బర్రెంకులే కనిపిస్తున్నాయి. తాగు వచ్చి తాగు. చూడండి అది కూడా కాసుకునే ఉంది. వాళ్ళమ్మ ఈ పిల్లలకి అమ్మ ఇది. చూడు అది గుర్రంటుంది, వెళ్ళిపోయి పాపం. సరే తాగుదురా, తాగు వచ్చి తాగు, ఇంకా ఉందిరా పోస్తారా, ఇంకా ఉంది చూడు, అరగుండా గాంచా రా. కొన్నాను పాలు తెల్లారి, దీన్ని చూస్తే అయ్యో అనిపించేసింది, అందుకే కాంచాను. తాగుతుంది చూడండి. వాళ్ళ అమ్మ పిల్లలకి పాలు పోసానని నన్నే చూస్తుంది అది.
వీటి కడుపు నిండితే నా కడుపే నిండినంత ఆనందం వస్తుంది నాకు. మా లియో చూడండి, మా లియో చూడండి, కార్లో వేసేసినాము. వీటికి ఫుడ్ పెట్టాలంటే దాన్ని కార్లో వేసేయాలి. ఆడ అరిసేది చూడండి, లోపల నుంచి అరిసేది చూడండి. అది కొన్ని అలానే పెడతాను, మళ్ళీ కొంతసేపు బనిచ్చి దీనికే పెడతాను. పాపము దీన్ని తిననీయకుండా తాగనీయకుండా చేస్తాయి ఇవి. ఫేస్ చూడండి బాగుంది, బాగా డల్ కొట్టేసింది ఇది తిండి లేక. మూడు మూడు నెలలంట వీటికి. ఇది చూడండి, దీంతో పాటు పుట్టింది ఇది రెండు. ఇది బాగుంది, ఇది బాగా డల్ అయిపోయింది పాపం. ఏమి నీకు కూడా కావాలా? వస్తా ఉండు. నువ్వు పా, నువ్వు పా, తాగని పా, చాలు పా, పా, నువ్వు పదా, నువ్వు పదా, నువ్వు పదా, నువ్వు దా దా, అదే వద్దనేది, దా, నువ్వు తాగు, నువ్వు తాగు. ఇవి నా మాట వింటాయి కొంచానికి కొంచెము. తాగు తాగు. ఇది పిల్లలకి పాలిచ్చేది, ఇప్పుడు ఇస్తుందో లేదో నాకు తెలీదు. ఈ పిల్లలకి కన్న తల్లి ఇదే. ఏదో నాకు చేతనైనంతలో నేను పెడుతున్నాను. అవి నోరు తెరిచి అడగలేవు కదా, ఆకలికి అల్లాడిపోతుంటాయి. చూడండి పాపం దీనికి హెల్త్ బాగాలేక అదురుకుంటానే ఉంటుంది. మన వల్ల అయినంత మనం మన కడుపే నింపుకుంటే ఏమొస్తుంది, వాటికంత పెడితే మనం కడుపు నిండినంత పుణ్యమే. ఇంతేనండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you. ఇది చూడండి ఎర్రోడు వచ్చేసినాడు చూడండి. ఈ పిల్లలకి నాన్న వీడే. ఈ వీధిలో మా మిట్ట ఈ వేరే కుక్కని ఏది ఎక్కనిది ఇది. వీడు నెంబర్ వన్ డాన్ వీడు. ఈ ఎర్రోడికి తమ్ముడు వీడు. వీళ్ళిద్దరు ఎర్రోడు పిల్లలు. ఇది వచ్చి ఎర్రోడు పెళ్ళం. ఇంతేనండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.